Politikos ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లాలోని బొమ్మలరామారం మండలంలో, అదేవిధంగా తుర్కపల్లి మండలంలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
తునికి నరేందర్ నా పేరు. నేను ఒక రైతును. ఇప్పటికైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తుండ్రు. మేము ఇంతవరకు మేము కాంటలు పెట్టిన కాడి నుంచి అయితే మాకు మంచిగానే సప్లై జరుగుతుంది, లారీలు పోస్తున్నాయి. ఇప్పటికైతే రైతులకైతే ఏ ఇబ్బంది లేదు.
ఇప్పుడు దాదాపు ఎంతమంది రైతులు ఉంటారు అన్న ఇక్కడ?
దాదాపు చాలా మంది ఉంటారు సార్. ఇప్పుడు చుట్టుపక్కల 3-4 ఊళ్ళు ఉన్నాయి.
అంటే చుట్టుపక్కల 3-4 ఊర్లు ఇక్కడే కేంద్రంలో పోస్తారా?
ఇక్కడనే కేంద్రం అనుకూలంగా ఉంటుంది. ఈడ ఏ అవకతవకలు లేవు కాబట్టి చాలామంది ఇక్కడికి ఎక్కువ వస్తారు.
రెగ్యులర్గా పెడతారా? ఇప్పుడు ప్రతి సంవత్సరం పెడతారా? ఈడ ఎట్లా
ప్రతి సంవత్సరం పెడతారు, పంట పంటకు పెడతారు.
పంట పంటకు పెడతారు?
పంట పంటకు
ఎట్లా ఉంది గిట్టుబాటు ధర కానీ ఏ విధంగా కల్పిస్తుంది గవర్నమెంట్?
ఇప్పటికైతే మంచిగానే కల్పిస్తుంది సార్. ఇప్పుడు 89 ఇప్పుడు ఉంది, పోయినసారి ఏమో 23, 20 ఉండే.
తొందరగా మీరు పోయగానే కాంట అవుతుంటుందా? ఎట్లా ఉంటుంది?
కాంట అంటే ఇక సీరియల్
సీరియల్ ప్రకారం
ప్రకారంగా కాంట అవుతుంది. డబ్బులు వడ్లు కాంట కాగానే లారీ లోడ్ కాగానే వారం 10 రోజులలో పైసలు డబ్బులు పడేస్తున్నాయి, అకౌంట్లో పడుతున్నాయి.
వారం 10 రోజుల్లో మీ అకౌంట్లో పడేస్తారు.
కడియాల అశోక్, మాదాపూర్, ఒక రైతును.
ఇక్కడ ఏ ఏ గ్రామాలు వస్తున్నాయి ఇక్కడ పోయడానికి కానీ గత ఎన్ని సంవత్సరాలు?
ఒక 8 సంవత్సరాల నుంచి అయితే కంటిన్యూ నడుస్తుంది. కేవల తండ, మాదాపూరు, గోవింద్ తండ, ధర్మారం తండ
సుమారుగా ఎంతమంది రైతులు ఇక్కడ పోసే అవకాశం ఉందా?
ఒక 300 మంది.
300 మంది రైతులు వస్తారు.
కొంచెం ఎండాకాలం అయితే 400 వరకు వస్తారు.
ఎట్లా కాంటా ఎన్ని రోజులలో అవుతుంది పోసిన తర్వాత?
మనం తయారు చేసిన తీరుగా, సీరియలు తయారు చేసిన తీరుగా
తయారు చేసిన మీకు అమౌంట్ ఎప్పుడు పడుతుంది?
వారం 10 రోజుల లోపల పడిపోతుంది.
మొత్తం పడిపోతుంది. అంటే ఇక్కడ రైతులకైతే ఎలాంటి మన ఇబ్బందులు కానీ సమస్యలు, ఏ సమస్యలు ఉండవు?
ఇప్పుడు ఏం పెద్ద ఇబ్బందులు ఏం లేవు, లేవు లేవు లేవు. అంటే వాళ్ళు నిర్వహించేటోళ్ళు అంత చురుగ్గా చేస్తారు, ఇబ్బంది లేకుండానే చేస్తారు.
నా పేరు నాగిరెడ్డి అండి, డిఆర్డిఓ యాదాద్రి భువనగిరి. ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ స్టార్ట్ అయింది కాబట్టి కొనుగోలు అంతా కూడా ఐకేపీ నుంచి కూడా చేయడం జరుగుతూ ఉంది. గత ఖరీఫ్లో మనకి 85 సెంటర్లు ఉండేది మాకు త్రూఅవుట్ జిల్లా మొత్తంలో. ఈసారి మొత్తం 148 సెంటర్లు ఐకేపీకి సంబంధించి ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం ఐకేపీకి ఎక్కువ సంఘాలకే ఇచ్చి ఈ కొనుగోలు చేయాలన్న ఆలోచనతోటి జిల్లా కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు గారు వీళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకొని ఉన్నటువంటి సెంటర్లు 85 సెంటర్లు ఉన్నది ఇప్పుడు 148 సెంటర్లకు ఇవ్వడం జరిగింది. ఇక ధాన్యం కొనుగోలు అన్నది రైతులకు సంబంధించి మినిమం సపోర్ట్ ప్రైస్ MSP ఇవ్వాలన్నది గవర్నమెంట్ ఆలోచన. దీనికి సంబంధించి ఏదైతే మన ఏ గ్రేడ్కి సంబంధించి 2389 రూపాయలు, బి గ్రేడ్కి సంబంధించి 2369 రూపాయలు ఈసారి ఏదైతే మద్దతు ధర ఉందో మద్దతు ధర ప్రకారంగానే కొనుగోలు చేయాలన్నది ప్రభుత్వ ఆలోచన. దీనికి సంబంధించి మన దగ్గర నుంచి ఉన్నటువంటి సంఘబంధం ఏదైతే ఈ మాదాపూర్లో సంఘబంధం ఉందో సంఘబంధం ద్వారా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ట్రైనింగ్స్ అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. రైతులు ఏదైతే ఇక్కడ ధాన్యం తెచ్చి ఇక్కడ కళ్ళాలలో పోసిన ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి ఏఈఓ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ మాయిశ్చర్ చూడటం జరుగుతూ ఉంది. ఏదైతే 17% కంటే తక్కువ మాయిశ్చర్ వచ్చినప్పుడు వెంటనే వీళ్ళకి ఐకేపీ సిబ్బందికి వెంటనే తెలియజేయడం జరుగుతూ ఉంది. ధాన్యం రాగానే వెంటనే వీళ్ళు గేట్ రిజిస్టర్ అని ఒకటి ఉంటుంది ప్రతి సెంటర్లో కూడా. ఆ గేట్ రిజిస్టర్లో రైతుల సీరియల్ నెంబర్ వారీగా 1 నుంచి సీరియల్ నెంబర్ వారీగా ఇక్కడ ధాన్యం పోసిన ప్రకారంగా గేట్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఫస్ట్ రైతు ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళది మనం వాళ్ళ FAQ చూసిన తర్వాత వాళ్ళ సర్టిఫికెట్ వస్తే ఒకవేళ వాళ్ళది గిట్లా మనకు 17% గిట్ల వచ్చి ధాన్యం తూర్పాలు బట్టి అన్ని శుభ్రం చేసుకున్న తర్వాత వాళ్ళది కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళది గిట్ల మాయిశ్చర్ రాకపోతే రెండో రైతు వస్తే రెండో రైతు ప్రకారంగా మాయిశ్చర్ వస్తే అతన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. అటు సీరియల్ ప్రకారంగా రైతులందరూ కూడా ఇక్కడ ఎవరైతే ధాన్యం పోస్తారో FAQ ప్రకారంగా ఇక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది. వెంటనే రైతులు ఎవరైతే ఇక్కడ నమోదు చేసుకున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఒక పట్టదారు passbook xerox copy, Aadhaar card xerox copy, వాళ్ళకి అకౌంట్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్కి అయితే టైప్ అయిందో ఆ మూడు గిట్ల మన సెంటర్ ఇన్ఛార్జెస్కి ఇచ్చేస్తే వాళ్ళు వెంటనే ట్యాబ్లో వారి డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. డీటెయిల్స్లో ఎంటర్ చేసిన తర్వాత ఎక్కడైతే రైతులు పర్చేజ్ చేసిన తర్వాత ఆ ధాన్యం అంతా కూడా ఎక్కడైతే ట్యాగ్ చేసినటువంటి మిల్లుకి పంపడం జరుగుతుంది. వెంటనే ఇక్కడి నుంచి లారీ వెళ్ళేటప్పుడే ఇక్కడి నుంచి క్యాంప్ స్కాన్లో ఫోటో తీసి కూడా మాకు జిల్లాకు పంపడం జరుగుతుంది. అక్కడ మేము అవన్నీ కూడా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది ప్రతిరోజు కూడా. ఇక్కడ ట్యాబ్ ఎంట్రీ ప్రకారంగా రైతులకి 48 గంటల లోపలనే ఉన్నటువంటి మద్దతు ధర ప్రకారం వాళ్ళు ఎన్ని క్వింటాలు అయితే ఇక్కడ ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందో వెంటనే అమౌంట్ పట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియ అంతా కూడా ధాన్యం చివరి గింజ వరకు అన్నీ కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. దీంట్లో జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు గారు పర్యవేక్షణ అంతా కూడా ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. మహిళా సంఘ సభ్యులు కూడా గత సీజన్ల నుంచి కూడా వాళ్ళు పర్చేజ్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. మా ఇక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది ఏపీఎంలు, సీసీలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ ఇన్ఛార్జెస్, విఓఎస్ అందరు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఎటువంటి చిన్న తప్పు కూడా తావు లేకుండా చేయాలన్నది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈరోజు జిల్లాలో ఎన్ని సెంటర్స్ ఓపెన్ అవుతా ఉన్నాయి?
మన జిల్లాలో మొత్తం మాకు సంబంధించి 148 సెంటర్లు, అదేవిధంగా పిఎస్సిఎస్ సంబంధించి కూడా 166 సెంటర్లు ఉన్నాయి. అదేవిధంగా ఎఫ్ఈఓలో సంబంధించి కూడా 14 సెంటర్లు ఉన్నాయి. అదేవిధంగా మెప్మాకు సంబంధించి 3 సెంటర్లు ఉన్నాయి. మొత్తం 27 సెంటర్లు జిల్లా వ్యాప్తంగా మొత్తం సెంటర్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీని ప్రకారంగా ఇప్పటికే జిల్లాలో దాదాపుగా ఒక 70% సెంటర్లన్నీ కూడా ఓపెన్ అయిపోయినాయి. ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాం, కానీ ఇంకా మాయిశ్చర్ రావట్లేదు. ఎందుకంటే రైతులు ఇప్పుడే కోస్తున్నారు కాబట్టి, స్టార్ట్ అయింది కాబట్టి ఆ మాయిశ్చర్ రాగానే FAQ ప్రకారంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎక్కడైతే ముందు ధాన్యం కోసారో రైతులు, ఎక్కడైతే మనం చౌటుప్పల్ ఏఎంసీలో కానివ్వండి, లేకపోతే వలిగొండ ఏఎంసీలో కానివ్వండి, ఆల్రెడీ పర్చేజెస్ స్టార్ట్ అయినాయి. అక్కడ FAQ వచ్చింది, స్టార్ట్ అయిపోయింది. మన దగ్గరనే కొంచెం కెనాల్ లేదు కాబట్టి, మూసీ బెల్ట్ కాదు కాబట్టి మన దగ్గర కొంచెం లేటుగా కోస్తారు. దాని ప్రకారంగా మన దగ్గర ధాన్యం రావడం జరుగుతుంది. మేము అధికార పక్షంగా, జిల్లా యంత్రాంగం పక్షం మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రైతులందరూ కూడా ఒక్కసారి ధాన్యం కటింగ్ పెట్టకుండా ఏదైతే కోతకొచ్చినటువంటి వరినే కోసి ఇక్కడ తీసుకొచ్చినట్టే సీరియల్ ప్రకారంగా మనం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. రైతులందరూ కూడా మాకు సహకరిస్తే 100% ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్చేజ్ చేస్తాం.
వడ్లు ఎన్ని రోజులు అవుతుంది పోసి?
ఇవాడికి వారం వారం
వారం రోజులు అవుతుందా? ఎట్లా మంచిగా ప్రతి సంవత్సరం మంచిగా అమ్ముడు పోతాయా మరి?
ఇక పోతున్నాయి. నిరుడు అయితే మంచిగానే పోయినాయి. నిరుడు యాసంగి మంచిగానే అమ్మినాయి.
మరి సన్న వడ్లకు 500 ఇస్తురా బోనస్?
ఇయ్యలే, మేము పోయలే, మాకు ఇయ్యలే.
కేవలకు ఇచ్చిండా?
మేమైతే ఏమో ఇచ్చిరని అంటారు, ఇయ్యలేదని అంటారు. మరి మాకా తెలియదు, మేమైతే పోయలే.
అంటే ఒక్కొక్క రైతుది ఒక్కొక్క వాళ్ళకి తెలిసి ఉంటాయి కదా మీకు కూడా.
అదే వాళ్ళకి తెలుసు కానీ మరి అమ్మిన వాళ్ళకి ఎరక, మాకు మేము అమ్మలే. నేను సన్న దొడ్డియే తెచ్చినాం, దొడ్డియే అమ్మినాం నిరుడు.
ఎన్ని ఎకరాలలో పండించినావు పంట?
3 ఎకరాలు.
3 ఎకరాలనా? ఇవి అంతా 3 ఎకరాలు వడ్లేనా ఇవి?
3 ఎకరాలే.
ఇవేనా? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పోసినావు?
3 ఎకరాలు. వారం యాడికి వారం
వారం 8 రోజులు అవుతుంది.
బేస్తారు నాడు పోయిన బేస్తారం తెచ్చిన వీడికి.
కాంట ఎన్ని రోజులలో చేస్తారు? అయిపోతుంది అనేది?
ఇవాళ ఏడైతే ఎండలేదు, మొగులు వాన కొడుతుంది ఆ రోజు. ఎట్లే ఎండుతాయా? ఎండలే. 4 రోజులు ఇవాడికి 4 రోజులు ఎండ పోస్తున్నాం.
ఎన్ని రోజులు పడుతుంది ఎండనికి?
అవి ఎండ కొడితే 2 రోజులు ఎండు, ఎండ కొడతలేదు కదా. ఎండ కొట్టంది ఇక మేమేం చేస్తాం దానికి?
ధిరాత్ కిషన్.
ఎన్ని ఎకరాల్లో పండించినవే పంట?
2 ఎకరాలు ఉన్నాయి ఇంకా.
2 ఎకరాలు?
ఉన్నాయి ఇంకా కోసేది.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు కోసినావు?
1 ఎకరా 10 గుంటలు.
1 ఎకరా 10 గుంటలు కోసినావా? ప్రతి సంవత్సరం ఇక్కడ మంచిగా అమ్ముడు పోతాయా తాత?
ఈసారి పోసిన అదే మాట అని చెప్పాలి.
ఈ వ్యవసాయం పనులు అన్నీ నువ్వే చేస్తావుగా?
నేనే చేస్తా, నీళ్ళు పోస్తా, గోదల నీళ్ళు తాపుతా, గడ్డి వేస్తా, గొర్రె పంట గడ్డి అంతా కోసిన ఇట్లా ఉన్నది. ఎంత చేసిన అంత నేనే చేస్తా.
అన్ని పనులు నువ్వే చేస్తా అంటావు.
ఐదుగురు కొడుకులు, ఒకటి పెద్దోడు చచ్చిపోయి నలుగురు ఉన్నారు. కప్పుడే కడ కట్టించిన, కుసాయి కూడా కట్టించిన, ఇల్లు కట్టించిన, నాలుగు ఇల్లు, ఇల్లు మీద ఇల్లు ఇట్లా.
వడ్ల కొనుగోలు కేంద్రానికి ఇక్కడికి ప్రస్తుతం మనతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, ఇప్పుడు ఇట్లా వడ్ల కొనుగోలు కేంద్రం ఈ జిల్లాలో ఎన్ని, అంటే మన నియోజకవర్గంలో ఎన్ని స్థానాల్లో అంటే ఎన్ని చేస్తున్నారు ఇక్కడ?
రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు, రైతు పండించిన ప్రతి గింజ కొనాలనే ఈ ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రైతులకు అన్ని విధాలా ఈ ప్రభుత్వం అందుబాటులో ఉండి రైతు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసిన 24 గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు వేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గతంలో 15 రోజుల నుంచి 20 రోజులు వెయిట్ చేసేది, కానీ ఇప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసి, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేసి మహిళల ఆత్మగౌరవం పెంచి అన్ని డిపార్ట్మెంట్లో అన్నిట్లలో కూడా మహిళా భాగస్వామ్యం పెంచి మహిళ ఆర్థికంగా ఉంటే ఆ లక్ష్యం ఇంట్లో ఆ లక్ష్మీదేవి ఉన్నట్టే కాబట్టి కోటి మంది మహిళలను కోటి లక్ష్యంతో గతంలో పిఎస్సిసి సెంటర్లకు కొన్ని అక్కడక్కడ స్వచ్ఛంద సంస్థ కేంద్రాలకు కూడా ఉపయోగించినప్పటికీ ఈ సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి వ్యవసాయ శాఖ మంత్రులు 100కి 70% మహిళా సంఘాలకే ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు ఉపయోగించినాం. ఎందుకంటే వాళ్ళు అక్కడ రైతులకు కానీ ఇక్కడ అన్ని విధాలా మేలు చేసే విధంగా కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం పెరగాలని చెప్పి మహిళా సంఘాలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇచ్చి 170% వాళ్ళకు ఉపయోగపడడం జరిగింది. ఇలా ఇప్పుడే ప్యాడీ క్రాప్కి వచ్చింది కాబట్టి రైతుకు ఏ విధంగా ఇబ్బంది కావద్దని చెప్పి ముందు జాగ్రత్తగా 15 రోజుల ముందు నుంచే ఈ సెంటర్లు ఓపెన్ చేస్తున్నాం. రైతు ఎక్కడ కూడా దళాల చేత మోసపోవద్దు, దళారులకు అమ్ముకోవద్దు. ఇలా మద్దతు ధరతో పాటు సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చి ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది కాకుండా కొనుగోలు చేసిన 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు వేసే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి రైతు పక్షపాతిగా రైతుకు పెద్దపీట వేయాలి. ఇలా తెలంగాణ రాష్ట్రం అంటేనే భారతదేశానికి రోడ్ మోడల్గా ఇలా అత్యధికంగా వరి పండించే రాష్ట్రం, భారతదేశానికి తలమానిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సాధ్యమైంది. కాబట్టి రైతులకు ఇన్పుట్ సబ్సిడీలో కానీ రైతులకు అన్ని రకాల సదుపాయాలు ఇచ్చి రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈసారి వడ్ల కొనుగోలు కేంద్రాలను వేగవంతం చేసి ఎక్కడికక్కడ రైతు ఇబ్బంది కాకుండా కల్లాలకు నేరుగా తీసుకొచ్చి మంచి మ్యాచర్ ఇచ్చి వాళ్ళకు మిల్లుల దగ్గర కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ ఎక్కడ దళారీల ప్రమేయం లేకుండా ఇక్కడ కాంటాల దగ్గర కూడా దండగొట్టుడు కానీ కేజీ తీసుడు కానీ లేదు. ఏదున్నా 40 కేజీలు బ్యాగు 600 గ్రాములతోటి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కొనుగోలు చేస్తున్నాం.
సార్, ఈరోజు ఎన్ని సెంటర్లు ఓపెన్ చేస్తున్నారు?
ఇలా సుమారు 7-8 సెంటర్లు పెట్టుకున్న, తుర్కాపల్లికి సంబంధించి 3, బొమ్మలరామం 4, అక్కడక్కడ మా అధికారులను కూడా పురమాయించి ఎక్కడికక్కడ రైతులకు ఇబ్బంది కావద్దు, ఏ కొనుగోలు సెంటర్ ధాన్యం వస్తే అక్కడ ఇమీడియట్లీ కొనుగోలు చేయాలని చెప్పి ధాన్యం సెంటర్ త్వరితగతిన పూర్తి చేస్తున్నాం.
సార్, నా పేరు జంగమ్మ, ఇది చీకటిమాడి గ్రామము. ఇక్కడికి మేము సెంటర్ కొత్తగా ఓపెన్ చేసినాము. ఈ చుట్టుముట్టు గ్రామాల వాళ్ళు ఇక్కడికి వడ్లు తీసుకొస్తారు. బాగానే చాలామంది చుట్టుపక్కల ఊర్లో అందరూ ఇక్కడికే తెస్తారు. ఇంతకుముందు 3-4 సంవత్సరాల సంది జరుగుతుంది ఇట్లా. ఇప్పుడు మేము కూడా మంచిగా జరిపిస్తాము. మేము ముందుండి సెంటర్ని మంచిగా నడిపిస్తామని కోరుకుంటున్నాం సార్. Beerla Ilaiah గారు వచ్చి మాకు ఓపెన్ చేసిండు అనేది ఆయనే దగ్గరుండి ఓపెన్ చేయించిండు.
నా పేరు శ్రీ విద్య, వివో ఫస్ట్కి నేను అధ్యక్షురాలిని. మాకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ సెంటర్ పడబట్టి 5-6 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ మాకే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చాలామంది రైతులు ఒక 300 మంది కుప్పలు పోయడం జరుగుతుంది. ఈ పనిని మేము ముందుకుండి చేస్తామని MLA Beerla Ilaiah గారు వచ్చి ఓపెనింగ్ చేసిండు ఇంతకు ముందుకే.
జూపల్లి నరసింహులు, చీకటి మామిడి. గత ఇప్పుడు 5-6 సంవత్సరాల కొలిగే సెంటర్ ఇక్కడనే నడిపిస్తారు. మా రామ్సాన్ తండా నుంచి కూడా నడిపించారు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ వీళ్ళు మహిళా మండలి నుంచి ఇక్కడ ఇప్పుడు తీసుకుంటున్నారు. బాగానే రైతులు వస్తారు చాలామంది. ఇంతకుముందుకు కూడా చాలా బాగానే జరిగింది. కానీ ఇక నా పోయినసారికి గుడికి ఇబ్బంది అవుతుందని, దానికి ఇబ్బంది అవుతుందని అది చేయలేదు. ఈసారి మొత్తం అనుకొని కుప్పలు వేరే జాగా సెలెక్ట్ సీసీ రోడ్డు మీద పోయొద్దు అనుకుని ఇప్పుడు అట్లా అనుకుంటేనే గుడి వాళ్ళు టెంపుల్ వాళ్ళు అది చేసారు. ఇంతకుముందుకు జర కొద్దిగా వాళ్ళంతా రోడ్డు మీదనే పోస్తుండే, పబ్లిక్ దేవస్థానం గురించి ఇబ్బంది అవుతుండే భక్తులకు. అందుకని ఇప్పుడు వేరే పక్క స్థలం చేశారు. ఇప్పుడు అంతే 300-400 మంది వస్తారు, రైతులు కూడా బాగా నడుస్తుంది.
ఇప్పుడు ఈ సెంటర్ ఇక్కడ పెట్టడం పట్ల మీకు ఏమనిపిస్తుంది అన్న?
మంచిదే. ఇక్కడ ఎక్కడ వేరే దగ్గర ఛాన్స్ లేదు. ఇక పోయినసారి వేరే దగ్గర వేస్తే కూడా ఇబ్బంది అయింది. ఇక్కడ పెడితేనే మంచిగా ఉన్నది. కాకపోతే ఏంటంటే ఒకటి పబ్లిక్ కొంచెం సీసీ రోడ్డు మీద పోసడము దానివల్ల ఇబ్బంది అయింది. కానీ ఇంకా వేరే
ఇప్పుడు ప్రస్తుతము మీ రైతులకు గిట్టుబాటు ధర వస్తుందా, ఎట్లా ఉంది
గిట్టుబాటు ధర మంచిగానే వస్తుంది. ఇప్పుడు Beerla Ilaiah గారు కూడా ఓపెన్ చేసిపోయారు, చాలా మంచిగానే జరుగుతుంది. ఇంతకుముందు కూడా చేసిర్రు. నైట్ కూడా చాలా బండ్లు కూడా బాగానే వస్తున్నాయి. లారీలు అవి కానీ లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ చాలా తొందరగానే అవుతుంది.
ఇక్కడ ప్రస్తుతం అధికారులు ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తుంటారు? రైతులు వచ్చిన వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగదు?
వాటర్ వీటర్ అన్నీ సప్లై ఉన్నది. ఇక్కడ వాటర్ ఉంది, మొత్తం నీళ్ళ ట్యాంకులే ఉన్నాయి.
ఫుడ్ మాత్రం వాళ్ళే తెచ్చుకుంటారు, ఎవరు రైతులు వాళ్ళు తెచ్చుకుంటారు. వాటర్ మాత్రం సప్లై ఉన్నది.
ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం యాదాద్రి భువనగిరి జిల్లాలోని తుర్కపల్లి మండలం, అదేవిధంగా బొమ్మలరామారం మండలంలో తుర్కపల్లి మండలానికి సంబంధించి వీరారెడ్డిపల్లి మరియు అదేవిధంగా మాదాపురం గ్రామంలో, అదేవిధంగా బొమ్మలరామారం మండలానికి సంబంధించి చీకడమామిడి, అదేవిధంగా మేడిపల్లి, పకీర్గూడ గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఈరోజు MLA Beerla Ilaiah గారు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా రైతులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా మహిళా సంఘాలకి ఈ యొక్క వడ్ల కొనుగోలు కేంద్రాలను అప్పచెప్పడంతో మహిళా సంఘాలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తూ రైతులకు కూడా ముందుండి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి వారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా వారికి సంబంధించి గిట్టుబాటు ధరను కూడా కల్పిస్తున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.